ఒకరోజు ఒక తెలివైన రైతుకి అరుదైన విత్తనం దొరికింది. అది చూసిన వెంటనే ఇది ఎంతో విలువైనటువంటి పండ్లను కాచేటువంటి చెట్టుగా మారుతోంది అని అర్థం చేసుకున్నాడు. అని తర్వాత ఇది ఎదగడానికి చాలా సమయం పట్టే అవకాశం ఉంది అని తెలుసుకున్నాడు. అక్కడి నుంచి దీన్ని ఎక్కడ నాటితే బాగుంటుంది అని ఆలోచింపసాగాడు. అయితే అక్కడి నుంచి తన తోటలో ఉన్నటువంటి రహస్య ప్రదేశంలో దానిని నాటడం జరిగింది. ఎవరో గమనించినటువంటి ఆ ప్లేస్ లో ఆ విత్తనం నిదానంగా మొలకెత్తడం స్టార్ట్ అయింది. అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్క రైతులు కూడా రావటం, వారి వారి పంటల గురించి గొప్పగా చెప్పుకోవటం చేస్తూ ఉన్నారు. ఇతను మాత్రం ఎవరితోనూ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. ఆ విత్తనం గురించి ఎవరితోనూ చెప్పటం లేదు. అందుకే అంటారు, ఒక మేధావి మౌనం దేశానికే ప్రమాదం అని. కొద్ది రోజులు ఆగిన తర్వాత ఆ విత్తనం చెట్టుగా మారింది. ఆ చెట్టు పండ్లను కాయటం మొదలుపెట్టింది. ఆ పండ్లు ఫలంగా మారాయి. ఆ ఫలంగా మారిన ప్రాసెస్ లోనే ఎప్పుడూ చూడనటువంటి విధంగా ఎంతో రుచికరమైనటువంటి పండ్లను అందరూ తినటం మొదలుపెట్టారు. అది చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇతను అడగటం జరిగింది, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు ఇలాంటి ఒక పండ్ల చెట్టు ఉంది అనేటువంటి విషయాన్ని అని అడిగారు. దానికి అతను గోప్యత, గోప్యతే దీనికి నిజమైనటువంటి శక్తి అనేటువంటి విషయాన్ని వెళ్ళబుచ్చాడనమాట. ఈ ఎంటైర్ ఇన్సిడెంట్ మనకేం సూచిస్తుంది అని అంటే గోప్యత. మన జీవితంలో మనకు కావాల్సినటువంటి ఆ గోప్యతే నిజమైనటువంటి శక్తి. మీకు ఇక్కడ ఒక చిన్న పిక్చర్ చూపిస్తాను చూడండి. ఒక పిక్చర్ లో కవర్డ్ చాక్లెట్ ఉంది, ఇంకొక పిక్చర్ లో అన్కవర్డ్ చాక్లెట్ కనిపిస్తుంది. అన్కవర్డ్ చాక్లెట్ దాని చుట్టూ చీమలతోటి ఆహారంగా మారిపోయి ఉంది. కానీ ఇంకొక చాక్లెట్ మాత్రం దాన్ని ఏ మాత్రం కదిలించకుండా అలానే క్వాలిటీ చాక్లెట్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగానే ఉండిందన్నమాట. అంటే మన జీవితంలో మనకు సంబంధించినటువంటి ప్రణాళికలు గాని, జీవిత లక్ష్యాలు గాని, మనకు తెలిసినటువంటి జీవిత సంబంధాలు గాని ఎవరితోనూ ఎప్పుడూ షేర్ చేసుకోకూడదు. అప్పుడే మన జీవితం చాలా బాగుంటుంది. లేదు అనంటే ఈర్ష్య, ద్వేషం, అసూయ, గాసిప్స్ తోటి మన జీవితాన్ని, మన ప్రణాళికల్ని, మన లక్ష్యాల్ని ప్రతి ఒక్కరూ కూడా ఏదో రకంగా ఆటంకించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే గోప్యత, గోప్యత అనేది మన జీవితానికి అతిపెద్ద శక్తినిచ్చేటువంటి ఆయుధం. అందుకే మన జీవితం గురించి ఎవరికైనా చెప్పాలి అనుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. అండ్ మీ జీవితంలో మన అనుకునేటువంటి వాళ్ళకి గోప్యంగా ఉండేటువంటి మీ విషయాలు షేర్ చేసుకుని ఉంటారు కదా, దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని మీ జీవితాన్ని నట్టేట ముంచేసి రోడ్డును పడేసినటువంటి వాళ్ళ గురించి కూడా కింద కామెంట్ బాక్స్ లో షేర్ చేయండి. ఇలా వేరే వాళ్ళ చేతుల్లోకి మన జీవితం వెళ్ళిపోకుండా మన కంట్రోల్లోనే ఉండాలి అని అంటే ఫుడ్ మనీ సైకాలజీ అని ఆగస్ట్ టెన్త్ నేను కండక్ట్ చేయబోయేటువంటి క్లాస్ ఫైవ్ డేస్ ఉంటుంది. ఎన్రోల్ చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దానికి వెంటనే సంప్రదించండి.